హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దొండకాయతో ఒక ఫ్రై రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఏంట్రా బాబు ఈ అమ్మాయి ఎలా చేసిందని అనుకోవద్దండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రై, చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఎక్కువ దొండకాయలు తెచ్చుకున్నా కూడా విసుగు లేకుండా ఇలా ఫ్రై చేసేసి పెట్టేస్తే లటా లటా లాగించేస్తారనమాట. అంత బాగుంటుంది టేస్ట్. నన్ను నమ్మండి, ఒకసారి ట్రై చేసేయండి మీరే. ఇలా దొండకాయని వచ్చి 3 ముక్కల కింద కట్ చేసుకోండి. ఈ 3 ముక్కల కింద కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఇంకా చక్కగా మిక్సీ జార్లో వేసేయండి. ఫుల్గా కాకుండా పావు వంతు వచ్చేలా వేయండి జార్కి. జస్ట్ ఒక్క టర్న్ మిక్సీ పట్టండి. దొండకాయ అనేది జిగురు ఉండదు, అలాగని మెత్తగా ఉండదు కాబట్టి ఇలా బరకగా వస్తుందండి ఒక టర్న్ మిక్సీ పట్టగానే. చక్కగా ఇదే ప్రాసెస్లో ముక్కలన్నీ అలా పట్టేసుకున్న తర్వాత పోపు పెట్టుకోవడం కోసం కళాయిలో నూనె వేసేసుకొని చక్కగా ఒక వెల్లుల్లిపాయని చెతకొట్టేసి రెమ్మలు అందులో వేసేసేయండి. ఒక్క క్షణం వేయించాక తొక్క మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి వేయించుకుని ఈ తురుము వేసేసుకోండి. చక్కగా మీడియం ఫ్లేమ్లో అలా ఒక్కసారి ఆ పోపులంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఈ తురుముకి సరిపడా సాల్ట్ వేసేసుకుని అలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మిక్సీ పట్టినందుకు టేస్ట్లో ఏమీ తేడా ఉండదండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనం మామూలు ముక్కలు ఫ్రై చేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మనకి కలర్ చేంజ్ అయ్యి చక్కగా ఫ్రై అయ్యి ఇలా పొడి పొడిగా అవుతుంది. మీరు నార్మల్గా ఇలానే తినేయచ్చు, లేదు అంటే చక్కగా కొబ్బరి ఉందనుకోండి, కొబ్బరి యాడ్ చేయండి, ఇంకా బాగుంటుంది టేస్ట్, డబుల్ అయిపోతుంది అనమాట టేస్ట్. చక్కగా పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ అలా వేసేసుకుని ఒక్క 5 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో మళ్ళీ ఫ్రై చేయండి. వేరుశెనగ పలుకులు వేయించుకున్నవి కూడా యాడ్ చేసుకోవచ్చండి ఇందులో, చాలా బాగుంటుంది టేస్ట్. దొండకాయ కొబ్బరికాయ చాలా బాగుంటుంది. మళ్ళీ దొండకాయ పెసరపప్పు కూడా బాగుంటుందండి. నార్మల్గా కుక్కర్ విజిల్స్ పెట్టేయడమే. దొండకాయ పచ్చడి కూడా బాగుంటుంది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ ఒకసారి వాచ్ చేయండి. మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి దొండకాయ ఫ్రై చక్కగా టేస్టీగా రెడీ అయిపోయింది. నేనైతే ఇంకా లేట్ చేయకుండా చక్కగా అన్నంలో వేసుకుని గబగబా లాగించేసాను వేడివేడి అన్నం. మరి కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళకి చెప్పాను కదా, మంచి వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. మంచి మంచి వీడియోతో వస్తాను. అండి బాయ్, టేక్ కేర్.